భీమిలి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి హాసిని వర్మ తాళవలసలలో గల తమ క్యాంపు కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో డెబ్బై ఐదు మంది వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా పీసీసీ అధ్యక్షుడు గొంప గోవిందరాజు మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో ముందుకు దూసుకుపోతుందని అందుకు నిదర్శనం స్థానికులకు టికెట్లు ఇచ్చి ప్రోత్సహించడమేనని అన్నారు. స్థానికులకు టికెట్లు ఇవ్వటం వలన ఆ ప్రాంతంలో ఉన్న ప్రజా సమస్యలు వారికి తెలుస్తాయని వాటిని పరిష్కరించడం ద్వారా ఆయా ప్రాంతాల అభివృద్ధికి వారు కృషి చేయగలరని తెలిపారు. పార్లమెంట్ అభ్యర్థి సత్యారెడ్డి మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రథసారథిగా ఉన్న షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నాకు షర్మిలారెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని అన్నారు. ఇప్పటి వరకు యాభై ఎనిమిది చిత్రాలను నిర్మించానని గద్దర్తో కలిసి పనిచేసే అవకాశం కూడా నాకు కలిగిందని తెలిపారు. పార్లమెంట్ అభ్యర్థిగా తనని, ఎమ్మెల్యే అభ్యర్థిగా హాసిని వర్మను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి నేను ఈ పార్టీలోకి వచ్చినప్పుడు నన్ను గుర్తించి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నన్ను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినటువంటి మా వైఎస్ షర్మిలారెడ్డి గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, మా సీనియర్ నాయకులు అందరికీ మీ మీ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే స్థానికులుగా మాకు ఒక అవకాశం ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. నేను ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో పెరిగా, ఇక్కడే చదువుకున్నా. నేను నిన్న మొన్న ఒక పేపర్లో రాశారు నేను స్థానికేతరులని నానేసి అని నేను వచ్చి ఎంక్వైరీ చేసుకోమన్నా. నేను ఇదే భీమిలీలో బ్యాంక్ వాళ్ళ పక్కన మహాలక్ష్మీపురం అనే రేకవనపాలెం పంచాయతీలో నేను పుట్టడం జరిగింది. అక్కడే పెరిగాను, అక్కడే చదువుకున్నా. ఒకటో స్టాండర్డ్ నుంచి అప్ టు డిగ్రీ వరకు ఇక్కడే చదువుకున్నా. డిగ్రీ తర్వాత నేను ఎంబీఏ ఎల్ఎల్బి విజయనగరంలో ఎల్ఎల్బి చేశా, ఎంబీఏ వైజాగ్లో చేశా. నన్ను స్థానికుడిగా మీరందరూ నన్ను గుర్తించి భీమిలి ప్రజలందరికీ నా విన్నపం ఒకటే, ఇన్నాళ్ళు మన స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం ముందు మన బ్రిటిష్ వారు ఎలాగైతే మనల్ని పరిపాలించి మన మనల్ని ఏ రకంగా అంటే ఇబ్బందులు పెట్టి మన హక్కుల్ని కాలరాసి వాళ్ళు మనల్ని తొక్కి మన మనల్ని బానిసలుగా చేశారో, అలాగే ఈ భీమిలి నియోజకవర్గంలో కూడా రెండు కంపెనీలు ఉన్నాయండి. మీరు ఆ భీమిలీలో ఆ రోజు బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు, కానీ ఇక్కడ రెండు కంపెనీలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
నాకు విశాఖపట్నం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించి వర్మ గారిని భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన మన పిసిసి రథసారథి రాజన్న ముద్దుబిడ్డ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత శ్రీరామనవమి పండగ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఈ భీమిలీ నియోజకవర్గ రాజకీయ చిత్రపటాన్ని మార్చటానికి కంకణం కట్టుకొని పండగను కూడా కొంచెం సేపు పోస్ట్ పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలానే కాంగ్రెస్ పెద్దలు, వార్డు కమిటీ మెంబర్లు, అనుబంధ సంఘాల వారు మన కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమిలో ఉండి మిత్రపక్షంగా ఉన్నటువంటి సిపిఎం పార్టీకి చెందిన పెద్దలు, అలానే ఇక్కడికి హాజరు కాకపోయినా C P I, Aam Aadmi party, Samajwadi party కూడా మన మిత్రపక్షాలకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా అందరికీ సీట్లు రావటానికి సహకరించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథి, ఎన్నో ఒడిదుడుకులు ఓర్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది వైజాగ్లో అని చూయించి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేసిన అన్న గోవిందరాజు అన్న కూడా మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సీట్లు రావటానికి కూడా ఆయన సహకారం ఉందని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. ఎవరికి సీట్లు వచ్చినా పార్టీ అధిష్టానాన్ని గౌరవిస్తూ పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసి మా గెలుపు కోసం కృషి చేస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వకంగా మహేష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సోదరులారా, ఈరోజు దేశంలో ఇండియా కూటమి అనేది చాలా అత్యంతమైనటువంటి అవసరం. ఎందుకంటే ఒక పక్క బీజేపీ అవలంబిస్తున్నటువంటి విధానాలు, రాష్ట్రంలో వైసీపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టాలంటే ఇండియా కూటమి అభ్యర్థుల్ని కంపల్సరీగా గెలిపించాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు విశాఖ జిల్లాలో ఇండియా కూటమి అభ్యర్థి పార్లమెంటుగా సత్యారెడ్డి గారికి, అలాగే భీమిలి అభ్యర్థిగా వర్మరాజు గారికి ఈ ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మీకు తెలుసు, భీమిలీలో జరిగినటువంటి, భీమిలి నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కానీ అరాచకాలు కానీ, ముఖ్యంగా పాలకులు అవలంబిస్తున్నటువంటి అరాచకాలని ఈరోజు ఎండగట్టాలంటే కూటమి అభ్యర్థి కూటమి అభ్యర్థి బలపరిచినటువంటి వర్మరాజు గారికి ముఖ్యంగా హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు కానీ మళ్ళీ వైఎస్ఆర్ కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ కానీ లేదా టీడీపీ పార్టీ కానీ గెలిస్తే ప్రజలు అధోగతి పాలవుతారు తప్ప ఉపాధి కానీ ఉపాధి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ముఖ్యంగా యువతకు ఉపాధి లేకుండా చేస్తున్నటువంటి ఆ పార్టీలన్నింటినీ ఓడించి యువక యువకుడైనటువంటి వర్మరాజు గారికి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఈ రోజు నుంచి ప్రచారం వివరాల ప్రచారం భాగాలుగా ఈ రోజు నుంచి ప్రచారం కాబోతుంది. కాబట్టి గ్రామ గ్రామంలో వాడవాడలా ఈ కూటమి అభ్యర్థుల ప్రచారం కోసం సిపిఎం పార్టీ కృషి సిపిఎం పార్టీ తన యొక్క కృషిని మొత్తం కేటాయించి ప్రచారంలో భాగస్వాములు అవుతామని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.